వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్. అయితే ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. మరి దీనికోసం అసెంబ్లీ కూడా ఆమోదం అయితే చేయడం జరిగింది. మరి ఏంటి ఆ వివరాలు అనేది అయితే పూర్తిగా తెలుసుకుందాం. మరి మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటనేది అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీ అందరికీ తెలుసు, తాజాగా ఈ యొక్క ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. మరి ఈ విషయం పట్ల స్పందిస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దవడం జరిగిందనమాట. అయితే ఈ ఈ యొక్క బిల్లును ఏదైతే ఉందో ఈ బిల్లును మంత్రి అనగాని సత్యప్రసాద్ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. మరి ప్రవేశపెట్టగా సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. అయితే సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భయంకరమైన చట్టమని, మరి అదేవిధంగా ప్రభుత్వ ముద్ర లేకుండా స్వయంగా సీఎం ఫోటో వేసుకొని మరి పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే ఇవ్వడం ఏంటని ఈ యొక్క సందర్భంగా ప్రశ్నించడం అయితే జరిగింది. ఎన్నో సమస్యలు రావడానికి ఈ యొక్క చట్టం అయితే దోహపడిందని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేయడం జరిగింది. మరి ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.